నేను నీకు జీవకిరీటం ఇచ్చెదను. ప్రకటన 2వ అధ్యాయము 10వ వచనము. బైబిల్ అందు అనేకమైన కిరీటాలు కలవు. పరిశుద్ధ కిరీటము, అభిషేక కిరీటము, బంగారు కిరీటము, మహిమ కిరీటము, అపరంజి కిరీటము, కరుణ కటాక్ష కిరీటము, ప్రకాశమానమైన కిరీటము, అతిశయ కిరీటము, భూషణ కిరీటము, సుందర కిరీటము, క్షయమగు కిరీటము, వాడబారని కిరీటము, జీవ కిరీటము మరియు ముండ్ల కిరీటము. నీకు జీవ కిరీటం ఇవ్వడానికి యేసు ప్రభు ముళ్ళ కిరీటం ధరించుకున్నాడు. నిన్ను ధనవంతునిగా చేయుటకు ఆయన దరిద్రుడయ్యాడు. నిన్ను విమోచించుటకు యేసు ప్రభు శాపముగా మారాడు. మరణము వరకు నమ్మకముగా ఉంటే నిన్ను భలా నమ్మకమైన దాసుడా అని మెచ్చుకొని నీకు జీవకిరీటమిస్తాడు. సజీవులకు మాత్రమే జీవకిరీటము లభిస్తుంది. దేవుని స్తుతించి ఆయనను ఆరాధించు. వాక్యమును పఠించి ప్రార్థన విజ్ఞాపన చేయి. ప్రభుతో సహవాసం చేస్తే దేవుడు నిన్ను దీవిస్తాడు. జీవగ్రంథమందు నీ పేరు లిఖించి జీవకిరీటము నీకు దయచేసి నిన్ను దీవించునుగాక. ఆమేన్.